Welcome to Palnadu Prajanadi. ఈరోజు తెల్లవారుజామున సుమారు నాలుగు పది గంటల సమయంలో మాచర్ల మున్సిపల్ కమిషనర్ అద్దె కారు అద్దాలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. నిన్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చేతివాటం చూపించాడనే కారణంతో సచివాలయ ఉద్యోగి ఎం వాలు నాయక్ అనే సచివాలయ ఉద్యోగిని ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు కమిషనర్ సస్పెండ్ చేశారు.
గవర్నమెంట్ లేవచ్చిన ఇచ్చారుగా రెండు వేల పద్నాలుగు చంద్రబాబు
ఈ కోణంలో ఏమైనా జరిగిందా, లేక రాజకీయ కోణమా, లేదా కారు అద్దెకు పెట్టిన కారు ఓనరుపై ఉన్న కోపంతో ఇలా జరిగిందా అనే కోణాల్లో పోలీసులు ఆరా తీస్తున్నారు.
మళ్ళా రెండు వేలు చేశారు.
పూర్తి వివరాలు దర్యాప్తులో తేల్చాల్సి ఉంది.
పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది? రెండు సంవత్సరాలు. మొన్న దాకా ఎంత వచ్చింది? మొన్న గవర్నమెంట్
సార్ ఇంకొకరు
ఇరవై ఎనిమిదికి మూడు వేల ఐదు వందలు చేస్తాను. మనం నాలుగు వేలు చేసి ఆ నాలుగు వేలు కూడా ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ మే జూన్ ఆ మూడు నెలలు మూడు వేలు, ఈ పెరిగిన నాలుగు వేలు, ఏడు వేలు ఒకసారి ఇవ్వడం అనేది ఇంతకుముందు చరిత్రలో లేదు, ఎప్పుడు కూడా లేదు. నేను తొంభై నాలుగు ఎమ్మెల్యే అయినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్, తర్వాత అట్లా పెరుగుకుంటూ వచ్చింది. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల వల్ల రాష్ట్రం ఇదైపోయినా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేవలం మీరు మీరు ఆదరించి ఇంత మంచి మెజార్టీలు ఇచ్చి ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఆదుకోవాలి, మిమ్మల్ని అందరినీ ఆడపడుచులా చూసుకోవాలని మీకు ఇవన్నీ ఇస్తా ఉన్నారు. మీ ఆదరణ ఐదు వేలు ఎందుకు ఇస్తున్నారు? ఇచ్చేది నాలుగు వేలు. ఏప్రిల్ నుంచి ఇచ్చేది కొంత చెప్పాలి వీళ్ళకి. ఇచ్చుకున్నా ఇప్పుడు దిగిపోయావని కాదు,
ఎవరు
ఇప్పుడు ఇచ్చేది కాదు, ఇచ్చిన ప్రతి ఇంటికి మీరు పోవాలి. మళ్ళీ మళ్ళీ మీకు చెప్పండి వీళ్ళు.
ఆ.
ఇగో పట్టుకో పట్టుకో
ఆమ్లెట్ కూడా ఇదా. ఉన్నాయి ఉన్నాయి వాళ్ళు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ముగ్గురు ఉన్నాయి. ఉన్నాయా? ఆ, ఆ. ఆ, అది. ఆ, చాలు. సరే రే.
ఇంకొకళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మూడు పార్టీల నాయకత్వంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పెన్షన్ విధానాన్ని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చింది. మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి ఎన్డీఏ అధికారంలోకి వస్తే గతంలో ఉన్న పెన్షన్ని మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పి ప్రకటించడం, అది కూడా ఏప్రిల్ నుంచే అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించడం కూడా అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు పెన్షన్ రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయల నుంచి ఏకంగా ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల రూపాయలు మరలా పెంచారు. అంటే ఐదు సంవత్సరాల్లో రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేల రూపాయలకు పెంచిన ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య. పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వేల రూపాయలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏకంగా మూడు వేల రూపాయలు పెంచకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇచ్చిన మాట తప్పాడు. మన మేనిఫెస్టోలో చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిదికి మూడు వేల ఐదు వందలు చేస్తారంట. కానీ మేమిచ్చిన హామీ గెలవగానే నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. అది కూడా వాళ్ళ ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉన్న ఏప్రిల్ నుంచే, ఏప్రిల్ మే జూన్ నుంచే వెయ్యి వెయ్యి పెంచి ఈరోజు ఏడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళలకు కానీ ఈరోజు మనం చూస్తే ఈ పల్నాడు జిల్లాలో రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్కి ఇస్తా ఉన్నారు. మన గురజాల నియోజకవర్గంలో నలభై నాలుగు వేలకు పైగా పెన్షన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నారు. మాట మీద నిలబడే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఎన్నికలప్పుడు చాలా మాటలు చెప్పారు. మీ ఇళ్లకు వచ్చి పెన్షన్ ఎవరు, మీ పెన్షన్లు పోతాయి, అందుకని మాకే ఓటేయమన్నారు. అలువుగానే హామీలు ఇచ్చి తప్పితే మాకు నూట యాభై ఒక సీట్లు వచ్చిన అహంకారంతో పోతే ప్రజల మీద దాడులు చేసి ప్రజల మీద జైలు వేసి ఆస్తులు ధ్వంసం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ప్రజలు మన ఎన్నికలు చూపించారు. మేము కూడా నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయని చెప్పి మేము పొంగిపోట్ల మా భుజస్కంధాలపై ప్రజలు ఒక భారాన్ని ఉంచారు. దాన్ని తప్పకుండా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే దాంట్లో మేమందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. మూడు పార్టీలు సమైక్యంగా పనిచేస్తాం.
ఈరోజు గురజాల నియోజకవర్గాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. పోయినసారి ఐదు సంవత్సరాల అరాచకాన్ని అడ్డుకట్ట వేసి దాని అభివృద్ధి పథంలో కూడా తీసుకెళ్తాం. తప్పకుండా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగుతాం. ప్రజల్లో ప్రజల్లో మమేకం అవుతాం. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తాం. ప్రజా దర్బార్లు పెడతాం, రచ్చబండలు పెడతాం. అవన్నీ కూడా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటాం. అందుకే మేమందరం కూడా ఈరోజు గురజాల నియోజకవర్గ ప్రజల తరఫున నేను, జంగా కృష్ణమూర్తి గారు, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత క్రైసిస్లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారో తేల్ల, ఎన్ని కార్పొరేషన్లు పెట్టి ఏ కార్పొరేషన్లో అప్పులు తెచ్చారో తేలలేదు. రాష్ట్రాన్ని ఒక ఊబిలో, అప్పుల ఊబిలోకి నెట్టినా కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్ ఏడు వేలు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు. అందుకే మేమందరం కూడా గురజాల నియోజకవర్గ ప్రజా ప్రజానీకం తరఫున ముఖ్యమంత్రి గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.